అందరికీ లుక్ ఎట్ climate ఛానల్కి తిరిగి స్వాగతం. మీరు చూస్తున్న ఈ వరద దృశ్యాలన్నీ కూడా స్విట్జర్లాండ్లో సంభవించాయి. విస్ప్ మరియు జెర్మాట్ మధ్య రైళ్ల రాకపోకలు కూడా నిలిచిపోవడం జరిగింది. మాటర్హార్న్ గోతార్డ్ బాన్ ఒక పత్రికా ప్రకటనలో ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. ఈ వరదల కారణంగా రూట్ నెంబర్ 40, రూట్ నెంబర్ 41 మరియు రూట్ నెంబర్ 42 మార్గాల్లో వెళ్ళే రైళ్ళన్నింటినీ కూడా రద్దు చేయడం జరిగింది. వాటికి ఆల్టర్నేటివ్గా బస్సు సౌకర్యాన్ని కల్పించామని పత్రికా ప్రకటనలో తెలియజేశారు. ఇక్కడ మీరు చూస్తున్న ఈ దృశ్యంలో ఇదే లాస్ట్ ట్రైన్ అన్నమాట ఈ రూట్లో వెళ్ళింది. ఈ ట్రైన్ వెళ్ళిపోయిన తర్వాత కంప్లీట్గా ఇటువైపు భాగానికి అటువైపు భాగానికి మొత్తం సంబంధాలు తెగిపోయాయి. అంటే రైల్ కమ్ రోడ్ బ్రిడ్జ్ కూడా పూర్తిగా కొట్టుకుపోవడం జరిగింది అనమాట. ఇక్కడ ల్యాండ్ స్లైడ్ కూడా ఏర్పడింది, దానివల్ల తీవ్రత ఎక్కువైంది. గడిచిన 2 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలు శుక్రవారం ఉదయం చూసేటప్పటికి విస్పా నది ఒడ్డు నుంచి ఉధృతంగా ప్రవహిస్తున్న దృశ్యాలు కనపడ్డాయి. ఇది ఒక పర్యాటక కేంద్రము. ఇక్కడ స్కూల్స్, అదేవిధంగా అనేక సంస్థలన్నీ కూడా మూసివేయడం జరిగింది ఈ వరదల కారణంగా. మరియు ముఖ్యంగా శుక్రవారం ఉదయం నుంచి ఈ ప్రాంతాన్ని అంతటినీ కూడా హై అలర్ట్ని ప్రకటించారు. ఇక్కడ ప్రఖ్యాతమైన ప్రముఖమైన స్విస్ స్కీ రిసార్ట్ జెర్మాట్ కొండచర్యలు విడిగిపడడం వలన మరియు ఈ వరదల కారణంగా ఈరోజు అంటే జూన్ 21న కంప్లీట్గా ఇది మూసివేయడం జరిగింది. అనేక రోడ్లు పూర్తిగా పాడైపోవడం జరిగింది. కనుక ప్రపంచం నలుమూలలకి ఈ ఖండానికి ఉన్న సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి.
వరదల కారణంగా మారుమూల పర్వత గ్రామానికి రైలు సేవలన్నీ కూడా నిలిచిపోయి మరియు యాక్సెస్ అవ్వడానికి రోడ్లు కూడా మూసుకుపోయాయి. కనుక ఈ వరద ప్రభావం తగ్గిన తర్వాత వీటినన్నింటినీ పునరుద్ధరించడానికే సాధ్యపడుతుంది. ముఖ్యంగా పట్టణం మధ్యలోంచి ప్రవహించే ఈ విస్పా నది వలన, ఆ విస్పా నది ప్రవాహ తీవ్రత కారణంగా రోడ్లపైకి నీటి ప్రవాహం రావడం జరిగింది.
Oh nee, das ist ein Container. Jesus, Jesus, Jesus.
అదేవిధంగా అనేక రకమైనటువంటి వస్తువులు నీటిలో కొట్టుకుపోవడం జరిగింది. ఉదాహరణకి మీరు చూడొచ్చు, ఇక్కడ ఒక కంటైనర్, అంటే నీటి యొక్క శక్తి ఎంత ఉంటుంది అనేది ఈ వరద రూపంలోనే మనం చూడొచ్చు.
Jesus, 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 Jesus.
కంటైనర్ మొత్తం కూడా కొట్టుకుపోవడం జరుగుతుంది. అక్కడ రెస్క్యూ ఆపరేషన్స్ కూడా నిర్వహించి దాన్ని వెళ్ళిపోయే విధంగా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రవాహంలో కంటైనర్ అడ్డుకోవడం వలన నీటి ప్రవాహము సులభంగా వెళ్ళటం లేదు. కనుక రెస్క్యూ ఆపరేషన్ చేసి దాన్ని సజావుగా చేశారు అక్కడ ఫైర్ ఫైటర్స్. ఆ దృశ్యాలే మనం చూస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, నా ఈ వీడియోలు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అది మరి కొంతమందికి చేరుతుంది, ఆ సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా నా ఛానల్కి ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేసినట్లయితే దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరలా మరొక ప్రకృతి వైపరీత్యానికి సంబంధించినటువంటి వీడియోతోని నేను మీ ముందుకు వస్తాను. అయితే నేను రోజు ఒక వీడియో పెడదాం అనుకున్నాను, కానీ కొద్దిగా సమయం కుదరక అప్లోడ్ చేయలేకపోతున్నాను, అర్థం చేసుకోగలరు. కనీసం వారానికి 2-3 అయినా వీడియోలు మీ కొరకు అందిస్తాను తప్పకుండా. Okay friends, bye all of you.
Alter. Scheiße.